Hi hello welcome to triiangle media. నేను మీరాని. యంగ్ టాలెంటెడ్ యాక్టర్ అయిన Naveen Polishetty గతేడాది మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. ఆ సినిమా తర్వాత కొత్త సినిమా అనౌన్స్ చేయడానికి చాలా టైం తీసుకున్నాడు. గతంలో సితారా ఎంటర్టైన్మెంట్స్ లో అనగనగా ఒక రాజు సినిమా నుంచి ఒక వీడియో రిలీజ్ చేశారు. అయితే ఆ సినిమా హోల్డ్ పడిందనే టాక్ కూడా వచ్చింది. ఇదిలా ఉంటే తాజాగా ఈ మూవీకి సంబంధించిన మరో అప్డేట్ తో ఒక క్లారిటీ ఇచ్చేశారు. ప్రీ వెడ్డింగ్ వీడియోని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చి సినిమాపై అద్దరిపోయే రేంజ్ లో మేకర్స్ అప్డేట్ ఇచ్చారు. Naveen Polishetty బర్త్డే సందర్భంగా రాజుగాడి పెళ్లికి సంబంధించిన ప్రీ వెడ్డింగ్ వీడియో వదిలారు. ఈ వీడియోలో అందరికీ గోల్డ్ కంచాలో బంతి భోజనాలు ఏర్పాటు చేసినట్లు చూపించారు. తరువాత ముఖేష్ అంబానీ కొడుకు పెళ్లి వీడియోని టీవీలో చూస్తూ డైరెక్ట్ గా అతనితోనే ముఖేష్ అంబానీ మామయ్య అంటూ మాట్లాడడం మొదలెట్టారు. ఆపై ప్రీ వెడ్డింగ్ షూట్ లో ఫోటోలకి ఫోజులు ఇస్తున్నట్లు చూపించారు. అందులో పెళ్లి కూతురుగా మీనాక్షి చౌదరిని రివీల్ చేసేశారు. ఈ వీడియోని చాలా క్రియేటివ్ గా అందరికీ కనెక్ట్ అయ్యే విధంగా రెడీ చేసి ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. వీడియో చూస్తుంటే ఈ కాన్సెప్ట్ ఏదో కొత్తగా ప్రెజెంట్ ట్రెండ్ కి కనెక్ట్ అయ్యే ఎలిమెంట్స్ తోనే అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ తోనే ఉండబోతుందని అర్థమవుతుంది. మరోసారి Naveen Polishetty తనదైన శైలిలో వినోదం అందించడానికి అనగనగా ఒక రాజు సినిమాతో సిద్ధమవుతున్నాడనమాట. ఈ సినిమాకి మిక్కీ జే మేయర్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమాతో మారి దర్శకుడుగా పరిచయం కాబోతున్నాడు. అతనెవరనేది ఇంకా క్లారిటీ రాలేదు. నిజానికి గతంలో కళ్యాణ్ శంకర్ దర్శకత్వంలో ఈ మూవీ స్టార్ట్ అయింది. ఇప్పుడు అతను మ్యాడ్ టూతో బిజీగా ఉన్నాడు. ఈ నేపథ్యంలో మారిని దర్శకుడుగా తీసుకున్నట్లు తెలుస్తుంది. గతంలో ఈ చిత్రంలో హీరోయిన్ గా శ్రీలీల ఉంటుందని అనుకున్నారు. ఇప్పుడు ఆ స్థానంలోకి మీనాక్షి చౌదరి వచ్చింది. రెండు వేల ఇరవై ఐదులోనే ఈ సినిమా థియేటర్స్ లోకి రానుందని ఈ ప్రీ వెడ్డింగ్ వీడియోలో స్పష్టం చేశారు. Naveen Polishetty చాలా గ్యాప్ తీసుకుని ఈ మూవీ చేస్తున్నాడు. రీసెంట్ గా బాలయ్య అన్స్టాపబుల్ షోలో కూడా ఈ సినిమాలో అదిరిపోయే ఎంటర్టైన్మెంట్ ఉంటుందని చెప్పాడు. Naveen Polishetty నుంచి ఆడియన్స్ కోరుకునేది కూడా అదే. ప్రీ వెడ్డింగ్ వీడియో అయితే ఒక క్యూరియాసిటీని క్రియేట్ చేసిందనే చెప్పాలి. మరి ఇది ఎంతవరకు నవీన్ పోలిశెట్టిని ఆడియన్స్ వరకు చేరుస్తుందో వేచి చూడాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to triiangle media.